Summer special మామిడికాయతో ఈరోజు కాకరకాయ పులుసు చేసుకుందామండి. ముందుగా కాకరకాయ ముక్కలు వేసుకొని చాలా మంచిగా ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకుందాము. మళ్ళీ కొంచెం కొంచెంగా కలుపుకుందాము. అలాగే మామిడికాయ మామిడికాయని కూడా కట్ చేసుకుందాము. ఇలా కాకరకాయ ఫ్రై అయినాక కొంచెం ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుందాము. మామిడికాయ ముక్కలు ముక్కలు చేసుకుందామండి. ఇలా చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇలా మామిడికాయ ముక్కలు కాకరకాయ కొంచెం ఫ్రై అయినాక వేసుకుందాము. దాంట్లోనే పసుపు, కారము వేసి కలుపుకుందాము బాగా. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అది కూడా బాగా కలు కలుపుకుందామండి. దాన్ని ఇలా కొంచెం సేపు అయితే అది స్మాష్ ఇలా మెత్తగా అయిపోతుందండి. దాన్ని ఇలా స్మాష్ చేసుకోవాలి. స్మాష్ చేసుకున్నాక మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. దీన్ని ఇలా కలుపుకొని బాగా కలుపుకొని పెట్టుకోవాలి. తర్వాత దీంట్లో కొంచెం బాగా రెండు మామిడికాయ ముక్కలును కాకరకాయ బాగా కలవాలి. తర్వాత వాటర్ వేసుకుందామండి. దీంట్లో వాటర్ వేసుకొని తర్వాత దీంట్లో ఒక బెల్లం ముక్కని వేసుకుందామండి. పులుసు కాబట్టి కొంచెం బెల్లం ముక్క వేసుకుందాం. దీంట్లో జీలకర్ర మెంతుల పొడి, తర్వాత కరివేపాకు, కొత్తిమీర వేసుకుందాము. అంతే, మామిడికాయ కర కాకరకాయ పులుసు రెడీ.